Hello guys, welcome back to our channel. So ఈరోజు మనము చూపించేది atukula upma రెసిపీ అనమాట. ఈ రెసిపీని చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు, చాలా చాలా క్విక్గా ఈజీగా కూడా చేసుకోవచ్చు. సో దానికోసం వచ్చేయండి, Masthuga Undi Ga Mana Vanta ఛానల్కి. Let's start.
First stove మీద ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ కొంచెం హీట్ అవ్వగానే చిన్న బౌల్లో నేను ఇలా వేరుశనగ గింజల్ని వేసి వేగించుకుంటున్నాను అనమాట. ఇవి లైట్గా వేగితే సరిపోతుంది. వన్స్ ఇవి వేగాక మనం ఈ వేరుశనగ గింజల్ని ఇంకొక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో జీలకర్ర అలాగే ఆవాలు కొన్ని లైట్గా వేసేసి ఇప్పుడు దాంట్లోకి కరివేపాకు ఆకుల్ని కూడా కొన్ని వేసేసుకొని ఇవి లైట్గా చిటపటా వేగించుకుంటూ దీంట్లోకి కట్ చేసుకున్న ఈ గ్రీన్ చిల్లీని కూడా వేసి ఇలా వేగించుకుందాం. ఇప్పుడు ఇవి వేగుతూ ఉండగానే దీంట్లోకి నేను ఒక ఉల్లిపాయని కట్ చేసుకున్న ముక్కల్ని కూడా దీంట్లో వేసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ని కట్ చేసుకుని ముక్కల్ని కూడా దీంట్లో నేను వేసుకొని లైట్గా ఇవి వేగించుకుంటున్నాను. వన్స్ వేగాక దీంట్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసి మంచిగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక బౌల్ వరకు పలుచటి అటుకుల్ని యూస్ చేస్తున్నాను ఈ రెసిపీ కోసం. సో అందులో ఇప్పుడు నేను ఫ్రెష్ వాటర్ తోటి క్లీన్ చేస్తున్నాను అనమాట ఈ అటుకుల్ని. సో మనం యాక్చువల్గా ఈ అటుకుల్ని క్లీన్ చేసే ప్రాసెస్లోనే ఈ అటుకులు అనేవి నానిపోతాయి. మనం ఒక టూ మినిట్స్ పాటు క్లీన్ చేస్తే సరిపోతుంది, ఈ అటుకులు నానిపోతాయి అన్నమాట. వన్స్ నానిన తర్వాత ఈ అటుకుల్ని మనం వడపోసుకోవాలి. సో వాటర్ అన్ని వడపోసేసుకొని మనకి ఇలా మంచిగా పొడి పొడిగా వచ్చేస్తుందన్నమాట. ఈ అటుకులు నానిపోతాయి అన్నమాట. సో ఇలా పొడి పొడిగా ఉన్న అటుకులు, నానిన అటుకులు మాత్రమే మనం ఈ ఉప్మా కోసం యూస్ చేస్తే మనకు ఉప్మా అనేది తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఈ నానిన అటుకుల్ని మనం వేగించుకున్నాం కదా, క్యారెట్ ముక్కలు అలాగే మనము ఉల్లిపాయ ముక్కలు అలాగే గ్రీన్ చిల్లీ, ఇప్పుడు వేగిన ఈ వీటిలో మనం ఈ నానిన అటుకుల్ని కూడా యాడ్ చేసి ఒకసారి ఫుల్గా కలిపేసుకుందాం. చాలా చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం కూడా ఈ atukula upma చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. సో అంత ఈజీగా ఉంటుంది అండ్ వాళ్ళ రెసిపీని కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట చేసేటప్పుడు కూడా. సో ఇప్పుడు ఏంటంటే నేను వేగించుకున్న ఆ పల్లీలు ఉన్నాయి కదా, వేరుశనగ గింజలు, అవి కూడా వేసేసుకున్నాను. వన్స్ కలిపేసిన తర్వాత ఇలా మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందాము మంచిగా పల్లీలని. అండ్ తినేటప్పుడు కూడా పల్లీలు మన నోటికి తగులుతూ ఉంటే భలే ఉంటుందండి. ఎంతైనా పల్లీల టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది కదా నిజంగా. సో ఇప్పుడు దీంట్లోకి మనము ఉప్మాని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోదాం. ఏంటంటే కొంచెం నిమ్మకాయ జ్యూస్ని అలా మనం స్ప్రింకిల్ చేస్తే చాలండి, ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక చిన్న నిమ్మకాయ పీస్ని తీసుకొని జస్ట్ అలా నేను స్ప్రింకిల్ చేస్తాను అనమాట జ్యూస్ని. సో చేసేసి మంచిగా ఒకసారి ఈ అటుకులతో పాటు ఫుల్గా మొత్తం టోటల్గా కలిపేసేసుకుందాం. సో అంతేనండి, చాలా చాలా tasty tasty easy క్విక్గా అయిపోతుంది ఈ atukula upma రెసిపీ అనేది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో ఒకసారి అండ్ అందరికీ పెట్టండి. వాళ్ళు కాంప్లిమెంట్స్ ఇచ్చేస్తారు, చాలా టేస్టీగా ఉందంటారు. వాళ్ళు కూడా ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు కూడా ట్రై చేసి వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో నుంచి కాంప్లిమెంట్స్ పొందుతారు. సో సో అంత టేస్టీగా ఉంటుంది రెసిపీ అండ్ చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి అందరూ చేయడానికి కూడా చాలా ఇష్టపడతారనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ మీకు కనుక ఈ రెసిపీ ట్రై చేసి నచ్చితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ Masthuga Undi Ga Mana Vanta.